ఆ, ముందుగా అందరికీ నమస్కారము. నా పేరు రమేష్ బాబు, అమ్మాయి ఫౌండేషన్ సేవకుడిని. మన ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు తమ్ముడు ఎర్రం చంద్రశేఖర్ రెడ్డి యొక్క పుట్టినరోజు సందర్భంగా తను మన సేవా కార్యక్రమాలు చూసి తన పుట్టినరోజు కూడా ఇక్కడ సేవా కార్యక్రమం నిర్వహించాలని మనకు తెలియజేశారు. చాలా మంది యువత పుట్టినరోజు అంటే బయట డాబాలకి అక్కడక్కడ ఖర్చు పెడుతుంటారు. ఆ ఖర్చులో కొంత భాగం ఇలా వృద్ధాశ్రమాలు అలాగే బయట పేదవాళ్ళకి సహాయం చేయాలనే ఆలోచన రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ మన తమ్ముడికి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇటువంటి సేవా కార్యక్రమానికి ముందుకు వచ్చిన చ- చంద్రశేఖర్కి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నిన్ను నూరేళ్ళు ఆరోగ్యాలతో ఆ భగవంతుని ఆశిస్తూ సంతోషంగా ఉండాలని వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుని ఆశిస్తున్నాను. మీ తరఫున మరియు మా తరఫున మన అమ్మాయి ఫౌండేషన్ ఆ భగవంతుని కోరుకున్నాను. అలాగే మీ అందరు చప్పట్ల ద్వారా కూడా ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడమ్మా. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనే ఉద్దేశంతో మన అమ్మాయి ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే మంచి మనసుతో ముందుకు వస్తే మన ఫౌండేషన్ నుంచి నిత్యం సేవా కార్యక్రమం నిర్వహించడానికి మేము ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నాను.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా. నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.